అండి ప్రభు పేరిట అందరికీ వందనాలు నా పేరుగా బ్రియలు ఇందాక ఒక వీడియో చూసానండి ఒక వ్యక్తి గుణదల మీదగా వెళ్తున్నాడు వెళ్తుంటే మేరీ మాత గుడి కనిపించింది అక్కడ గుణదల గుడి కనిపించింది మరియు అతని వ్యంగ్యంగా తప్పుగా ఎక్కిరింతగా ఆయన మాట్లాడాడు పరమత దూషణ చేయకూడదు మాతృమూర్తి స్థాయి కలిగిన మరియ మాతను కూడా దూషించకూడదు ఆయన సాష్ ఆమె సాస్తా సాక్షాత్తు సృష్టికర్తను పెంచిన తల్లి పరమాత్ముని మోసిన తల్లి ఆమెకి ఒక గౌరవం ఉండిది ఆమెకి ఒక మనం ఇవ్వాల్సిన గౌరవం ఖచ్చితంగా ఇవ్వాలి పరిశుద్ధాత్మ దేవుడు వెంటనే అతనికి రియాక్షన్ ఇచ్చి పాట ఇచ్చాడు ఎక్కిరించేటట్టుగా మాట్లాడాడు అతను మరియమాతని మరియమాత గురించి అట్లా మాట్లాడొద్దు ఎక్కిరించొద్దు అని చెప్పని పరిశుద్ధ అతను దేవుడిచ్చిన పాట ఇది ఇందాకే ఈ సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు సాయంత్రం ఎనిమిది గంటలకి దేవుడిచ్చిన కొత్త పాట ఇది

ఎక్కిరింత నీకే లోయి శుద్ధ ఆత్మతో సృష్టికర్తను కన్న తల్లిపై ఏ శుద్ధాత్మతో శుద్ధ ఆత్మతో సృష్టికర్తను కన్న తల్లిపై ఏ లోయి దయాప్రాప్తురాలైన మరియ తల్లిపైన ఏ లోయి దయప్రాప్తురాలైనా మరియ తల్లిపైన ఏ లోయి ఏ ఎక్కిరింతని కేలోయి ఏ లోయి ఏ లోయి ఎక్కిరింతని కేలోయి సృష్టికర్తను సృష్టికి చేర్చిన మార్తృమూర్తిపై లోయి సృష్టికర్తను సృష్టికి చేర్చిన మార్తృమూర్తిపై లోయి పరమాత్మను పెంచిన భాగ్యము మరియ తల్లికి కలదోయి పరమాత్మను పెంచిన భాగ్యము మరియ తల్లికి